హాయ్ అండి అందరికీ, welcome to DS healthy recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి ప్లమ్ కేక్. ముందుగా ఒక బౌల్ తీసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని దానిలో వేసుకోవాలి. దాని తర్వాత 2 ఆరెంజెస్ తీసుకొని జ్యూస్ పిండేసి ఆ జ్యూస్ని డ్రై ఫ్రూట్స్లో వేయాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఒక 2 అవర్స్ సోక్ చేసుకోవాలి. 2 అవర్స్ లేదా ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకోవచ్చు. అంత టైం లేని వాళ్ళు దాన్ని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేయొచ్చు. 2 గంటలు పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ఆరెంజ్ జ్యూస్ మిశ్రమంలో దాల్చిన చెక్క పొడి, లవంగాల పొడి, యాలకుల పొడి 3 కలిపి ఒక అర స్పూన్ వచ్చేలా వేయండి. దాని తరువాత జాజికాయ పొడి కొంచెం వేయండి. దాని తరువాత ఆరెంజ్ జస్ట్ వేయాలి. అనగా ఆరెంజ్ పైన ఎల్లో కలర్ ఉంటుంది కదా, దాని తోలు మాత్రమే వేయాలి. వైట్ వచ్చేటట్టు వేయకండి, చేదొస్తుంది. ఒక ఎంటీ బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం వేయాలి. దాని తరువాత 1/3 కప్పు ఆయిల్ లేదా బటర్ గీ వేయాలి. దాని తరువాత ఒక కప్పు పెరుగు వేసి ఆ మిశ్రమాన్ని బాగా బీట్ చేయాలి, లేదా మిక్సీ జార్లో వేసి ఒక 5 మినిట్స్ బ్లెండ్ చేయొచ్చు. అలా బీట్ చేసుకున్న ఈ జాగిరి సిరప్లో ఒక జల్లెడ పెట్టి ఒక కప్పు రాగి పిండి వేయండి. దాని తర్వాత ఒక 3/4 కప్పు గోధుమ పిండి వేయండి. దాని తర్వాత ఒక 2 స్పూన్లు రవ్వ వేయండి, అంటే బొంబాయి రవ్వ వేయండి. తరువాత 2 స్పూన్ల కోకోవా పౌడర్, ఒక spoon baking powder, half spoon baking soda వేయండి. కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేయండి. ఈ బ్యాటర్ని జాగ్రత్తగా ఉండలు లేకుండా బీట్ చేసుకొని బాగా కలపాలి. ఇది కాస్త గట్టిగానే అనిపిస్తుంది. ఇది కాస్త గట్టి. వీడియో కోసం నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో అన్ని హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ చూసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఒక్క షేర్ నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ ఒక 10 మందికి సజెస్ట్ చేస్తుంది. So please like, subscribe my channel కూడా వేయండి. ఈ బ్యాటర్ని జాగ్రత్తగా ఉండలు లేకుండా బీట్ చేసుకొని బాగా కలపాలి. ఇది కాస్త గట్టిగానే అనిపిస్తుంది. ఇది కాస్త గట్టిగా ఉన్నప్పుడే దీనిలో మనం ఆల్రెడీ ఆరెంజ్ జ్యూస్ పక్కన పెట్టుకున్నాం కదండి, 2 గంటలు నానబెట్టి ఆ orange juice with dry fruits మిశ్రమాన్ని కలిపి వేయండి. ఇంకా మీకు బ్యాటర్ అనేది కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు పోయండి. ఈ మిశ్రమాన్ని ఒక కేక్ టిన్లో తీసుకోండి. కేక్ టిన్ అనేది Oil or ghee total cake tin అంతా అప్లై చేయండి. కొంచెం పిండి చల్లించండి లేదా బటర్ పేపర్ తీసుకొని కేక్ టిన్లో పెట్టండి. ఓవెన్లో అయితే 180 డిగ్రీస్ ఒక 15 మినిట్స్ బేక్ చేయండి. స్టవ్ మీద అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 25 మినిట్స్ నుంచి 30 మినిట్స్ వరకు బేక్ చేయండి. Please like, share, subscribe my channel. So ఇలాంటి మరెన్నో వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి. For more healthy recipes subscribe చేయండి ఈరోజే.